Hi friends, welcome to my channel Srilatha kitchen. నేను మీ శ్రీలత. ఈరోజు నేను చేయబోయే recipe chicken pakodi. Chicken pakodi ఈజీగా క్రిస్పీగా ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ముందుగానే కట్ చేసి పెట్టుకున్న పావు కిలో చికెను, ఒక స్పూన్ కారం, ఒక హాఫ్ స్పూన్ సాల్ట్, ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ ఆయిల్, ఒక స్పూన్ నిమ్మరసం. ఇలా అన్నీ వేసి బాగా కలుపుకోవాలి. ఇలా ఆయిల్ వేసి కలపడం వలన చికెన్కు మసాలా అనేది బాగా పడుతుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా కలుపుకున్నాక ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న 2 పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీరకు, ఒక 2 రెమ్మల కరివేపాకు, ఇలా ఒక్కసారి మంచిగా కలుపుకోవాలి. వీటిని ఇలా బాగా కలుపుకున్న తర్వాతనే మిగతాయి వేసుకోవాలి. అప్పుడే చికెన్కి ఉప్పు కారం అనేది బాగా పడుతుంది. తర్వాత ఇందులోకి ఒక స్పూన్ బియ్యపిండి, ఒక స్పూన్ శనగపిండి, 2 స్పూన్ల కార్న్ఫ్లవర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా బాగా గట్టిగా కాకుండా బాగా మెత్తగా కాకుండా కొంచెం వాటర్ పోసుకొని పకోడీ పిండిలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక గంట నుండి 2 గంటల వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. 2 గంటల తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక ముక్కుడు పెట్టుకొని అందులోకి సరిపోయేంత ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడయ్యాక ఇలా పకోడా అనేది ఇలా విడివిడిగా వేసుకోవాలి. ఇలా విడివిడిగా వేసుకోవడం వలన పైన ఉన్న కోటింగ్ అనేది పోకుండా మంచిగా పకోడీ క్రిస్పీగా ఉంటుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ మంచిగా ఫ్రై చేసుకోవాలి.
ఇలా ఫ్రై అయ్యాక ఆయిల్ నుండి తీసి ప్లేట్లో వేసుకోవాలి. ఇదే పద్ధతిలో మీరు కూడా ఈజీగా ఇంట్లోనే చికెన్ పకోడీ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేయండి.